నమస్తే, నేను మీ journalistnavatha. జాకీర్ నాయక్ సంబంధించి సోషల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తుగా వార్తలు వస్తున్నాయి. జాకీర్ నాయక్కి హెచ్ఐవి పాజిటివ్ అని, అంటే ఎయిడ్స్ అని. Radical Islamic preacher Zakir Naik diagnosed with AIDS. Reportedly he is currently hospitalized in Sunway Medical Centre in Malaysia అని నేను చూపించి ఆధారాలతో చెప్తున్నానండి. ఈ అమ్మాయి ఏదో చెప్పేసింది ఇది అని కాదు, సోషల్ మీడియాలో మొత్తం వార్త వస్తుంది. మరి ఇది నిజమా? మీకేమైనా తెలుసా? జాకీర్ నాయక్కి ఎయిడ్స్ వచ్చిందా? మలేషియా హాస్పిటల్లోనే ఉన్నాడా? అసలు ఏదైనా అభియోగాలు రాగానే బయటకు వచ్చి మాట్లాడే జాకీర్ నాయక్, లేకపోతే మత విద్వేషాలను రెచ్చగొట్టడానికి ఎన్ని రకాల దారులుంటే అన్ని రకాల ద్వారుల్ని ఉపయోగించుకునే జాకీర్ నాయక్ ఇంత పెద్ద రోగం వచ్చిందని చెప్పినా బయటకు వచ్చి ఒక వీడియోలో ఎందుకు మాట్లాడట్లేడు? ఇంకో విషయం కూడా విన్నా, జాకీర్ నాయక్కే కాదు వాళ్ళ కుటుంబంలో వాళ్ళకు కూడా ఈ హెచ్ఐవి బారిన పడ్డారు అని. ఇగో ఎంతవరకు వాస్తవం అనేది నాకు తెలియదులే, కానీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. మరి జాకీర్ నాయక్ బయటకు వచ్చి తుచ్చు నాకు ఎయిడ్స్ లేదు, అంత అబద్ధం, ఒక పుకారని చెప్తాడా? ఇక మౌనం అర్ధాంగీకారం అనుకొని మౌనంగా ఉండడంతో గదే నిజం అనుకోవాలా ఏమో, నాకైతే అర్థం కావట్లే. మీకేమన్నా అనిపిస్తే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.